క్రిస్మస్ కుటుంబ సభ్యులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. ఓకే చిల్డ్రన్, నేను ఈరోజు ఈ స్కూల్ గురించి నాకు ఆర్యన్ దేవ్ చెప్తున్నారు అంటున్నానంటే, ఆ రోజు నన్ను జాయిన్ చేసేటప్పుడు ఆర్యన్ దేవ్ ఫాదర్ శ్రీనివాసరావు గారు మాకు పూర్తి స్వేచ్ఛని ఇచ్చి ఇదే బిల్డింగ్లో ఇక్కడే నా స్కూల్ ఉండేది. నా స్కూల్ ఈరోజు ఇంత అభివృద్ధి అవ్వటానికి ప్రధానమైన వ్యక్తి అంటే ఆవిడని ఇంటి పేరుతో నేను పిలవలేను, గన్నేరమ్మ గారు. ఏ స్వర్గాన ఉన్నారో కానీ నా స్కూల్ అభివృద్ధి చెందటానికి గన్నేరమ్మ గారు, అలాగే ఫాస్టర్ గారు, బాలా ఫాస్టర్ గారు, అనిల్ ఫాస్టర్ గారు, రామారావు ఫాస్టర్ గారు, ఇలాగ ఫాస్టర్స్ అందరూ కూడా నా స్కూల్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. వాళ్ళందరికీ కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా వాళ్ళందరికీ కూడాను క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ లోకంలో ఉన్నా సరే వాళ్ళ ఆశీర్వాదాలు నాకు ఉండాలనుకుని సభాముఖంగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆరాధనా కార్యక్రమం చేసిన మిస్సెస్ యేసు ప్రభు గారి తాలూకా ఎంత దీనిగా ఉంది అంటే చాలా చక్కగా, అంటే ప్రభువు దిగి వచ్చి వాళ్ళ మనసుల్ని దోచుకునే విధంగా చెప్పారు అంటున్నానంటే చాలా ఆనందంగా ఉంది నేను ఇక్కడికి వచ్చి విన్నందుకు. ఆర్యన్ దేవ్ నా స్టూడెంట్ అయ్యి రాష్ట్రం నలుమూలలా కూడా ఆయన యొక్క ప్రసంగాలు ప్రజలకి వినిపిస్తున్నారు అంటున్నానంటే నిజంగా ఆ తల్లిదండ్రులు చేసుకున్న ఎంతో అదృష్టము. మా స్కూల్ది కాదు, మేము ఓన్లీ చదువు చెప్పాము, డిసిప్లైన్గా ఉండాలి ఇట్లా అంటున్నాను అనేది. ఆయన చదువుకునేటప్పుడు కూడా ఈరోజు నేను ఇంత గర్వంగా చెప్తున్నాను అంటే ఆయన హ్యాండ్ రైటింగ్ మీరు ఎవరైనా చూసినట్లయితే ఏ స్కూల్లో చదువుకొని వచ్చావు అని ప్రతి ఒక్కరూ అడిగే అంత దీనిగా మేము తయారు చేశాము. ఆర్యన్ దేవ్ అండ్ శర్వన్ దేవ్ వాళ్ళ రైటింగ్స్ మీరు చూడండి ఫాస్టర్స్ ఒక్కసారి, అంటే ఎందుకు అంటుంటే వాళ్ళు అంత చక్కగా రాస్తున్నారు. దీనికి కారకులు కూడా ఉన్నారు. ఏంటి అంటే నా ఫస్ట్ టీచర్, ఇక్కడ ఫస్ట్ పాట పాడిన లక్ష్మీ టీచర్. నేను ఫస్ట్ స్కూల్ ప్రారంభించేటప్పుడు నాకు సపోర్ట్ ఇచ్చినటువంటి గన్నేరమ్మ గారు, ఈ మాస్టారు అనంతమ్మ గారు పాప ఉన్నారు, చక్కగా చెప్తారు, ఆ టీచర్ గారిని తీసుకుందాము అని చెప్పి చేశారు. అంటే మన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కూడాను ఎందుకు అంటే కృషి చేశారు. అంటే మా సోదరుడు తవిటినాడు మాస్టర్ ఉన్నారు, ఆయన నాకు సోదరు కనుక నాకు చేస్తున్నారు. వీళ్ళెవ్వరికీ నాకు ఏ సంబంధం లేదు. ఇక్కడ అనంతమ్మ గారు అవనివ్వండి, రాఘవమ్మ గారు అవనివ్వండి, పె పెద్ద రాజుగారు అవనివ్వండి, వీళ్ళంతా కూడాను ఏ ఒక్కరు కూడాను లోకేష్ గారు కానీ అంటే వీళ్ళెవరితోని సంబంధం లేదు. ఫస్ట్ ఏంటి అంటే గన్నేరమ్మ ఉంటూ అలాగే రాఘవమ్మ గారి సపోర్ట్ తీసుకుంటూ చాలా దీనిగా నాకు ఇక్కడ నేను ఈరోజు హ్యాపీగా ఉన్నాను అంటే ఈ వీధిలోకి వస్తే నా సొంత ఇంటికి వచ్చాను అన్న ఫీలింగ్లా నాకు అనిపిస్తుంది ఈ స్టేజ్లో నేను చేస్తున్నాను అంటే. ఎందుకు అంటే ఎన్నో ప్రోగ్రామ్స్ ఇక్కడ చేశాం, అంటే ఆ ప్రోగ్రామ్స్ ఈరోజు ఇంత హ్యాపీగా ఉంది. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా ఒక రెండు విషయాలు. ఈ క్రిస్మస్ పర్వదినాన అందరము కూడా దయతో ప్రేమతో మనం ఈ క్రిస్మస్ వేడుకలు జరిపించుకుంటున్నాము. క్రిస్మస్ అనేది ఒక పండగ మాత్రమే కాదు, ఇందులో దయ, ప్రేమ, కరుణ ప్రతి ఒక్క అంశము గుర్తు చేస్తూ తెలుగు తెలియజేస్తుంది ప్రతి సభ్యునికి కూడా. ఈ క్రిస్మస్ ఈవెంట్స్లో మనకి ఎందుకంటే బాధ్యతగా ప్రతి పౌరుడు మెసులుకోవాలి, దయ ఉండాలి, క్షమాగుణము ఉండాలి, ప్రేమ ఉండాలి. ఇవి ఉంటేనే మనిషి ప్రతి ఒక్కరిని కూడాను మంచి అభివృద్ధిలోకి తీసుకురాగలరు అంటుని మన యేసు ప్రభువు గారు చెప్పిన నీతి జ్ఞానం. అందులో మరొకటి ఉంది, ఆయన ఒక చేతితో ఇలాగా వెలుగుని పంచారు మనకి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ దీంట్లో ఆయన చెయ్యి ఎత్తి ఉంటుంది. అది దేనికి ప్రతీక అంటుందంటే వెలుగుకి ప్రతీక. ఒక చీకటిలో ఉన్న వ్యక్తికి దారి చూపించి వాళ్ళని మంచి సన్మార్గంలో నడిపించినటువంటి మహాత్ముడు. అది ఏంటి అంటున్నానంటే ప్రతి ఒక్కరూ కూడాను దాన్ని ఆచరించి మంచి మార్గంలో మీరు మీ కుటుంబ సభ్యులు అంతమంది కూడా మంచి దయ కలిగి ఉండి సంతోషంగా ఉండాలనుకుని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా శిష్యుడు అంటే ఆర్యన్ దేవ్, అలాగే వాళ్ళ బ్రదరు శర్వన్ దేవ్, వీళ్ళని కన్నా వీళ్ళ తల్లిదండ్రులు శ్రీనివాస్ అండ్ అంటే నాకు శ్రీనివాసరావు గారి పేరు తెలుసు. వాళ్ళ అమ్మగారు ఎప్పుడు కూడా స్కూల్కి వచ్చేది అయితే ఆర్యన్ దేవ్ వాళ్ళ అమ్మగారే ప్రతిరోజు కూడాను పూర్తి స్వేచ్ఛని ఇచ్చి మమ్మల్ని చదివించారు. ఈ విధంగా ఆయన తయారయ్యి రాష్ట్రం నలుమూలలా కూడాను మా స్కూల్ పేరు అలాగే ఆయన జేఎస్ఎం చర్చి యొక్క పేరుని దిశ దిశలా వ్యాప్తి చేసినందుకు చాలా సంతోషంగా ఉండి ఆయన నాకు గర్వకారణం కాదు, నేనే ఆయనకి దీనిగా సభాముఖంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఆర్యన్ దేవ్. ఓకే, ఒకసారి ఆయనకి కరతాళ ధ్వనులతో అందరూ కూడాను విశేష తెలియచేయండి. Okay, happy Christmas all of you.
ఓకే ఓకే గుడ్ గుడ్. ఇలా అభివృద్ధి అయ్యావు అంటే చాలా సంతోషం. ఇంజనీరింగ్ చేసి కూడా ఇలా నువ్వు రావటము అంటే అది దేవుని యొక్క కృప. ఎందుకంటే ఫాస్టర్స్ చాలామంది ఏంటి అంటున్నానంటే, అంటే నేను ఎడ్యుకేషన్ గురించి మాట్లాడటం అని కాదండి, ఒక ఉన్నతమైన చదువు చదివిన తర్వాత ఇలాగ ఫాస్టర్ వృత్తిలోకి రావడము అంటున్నానంటే అది దైవ కృప. ఓకే, అది నీకు ఎల్లవేళలా ఉండాలి. ఓకే నాన్న, గుడ్ నైట్.
ఈ సమయంలో మరి మా సార్ని సన్మానించాలని అనుకున్నాం కాబట్టి దైవజనులు అందరూ కూడా ఒకసారి స్టేజ్ మీకు వస్తే మా సార్ని సన్మానిస్తాం. దైవజనులు దైవజనులు కొందరు ఒక్కసారి వచ్చినట్లయితే మరి ఇంతగా నాకు చదువు చెప్పించి ఈరోజు ఉన్నతమైన స్థితిలో ఉండడానికి మంచి డిసిప్లిన్, క్రమశిక్షణ అంతా కూడా నేర్పించి మంచిగా చదువుకోవడానికి నన్ను ఎంతగానో ప్రోత్సహించిన సార్ని సన్మానించబోతున్నాం. కాబట్టి దైవజనులు అలాగే ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. మీరు అందరూ కూడా సంతోషంగా చప్పట్లు కొట్టాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొడుతూ అభినందిద్దాం. Thank you so much sir for your love. ఎంతగానో మమ్మల్ని ప్రేమించి మా ఆహ్వానాన్ని మన్నించి పిలిచిన వెంటనే వచ్చినందుకు సార్ని ఎంతగానో ఈ సమయంలో మరి ఈరోజు క్రిస్మస్ కాబట్టి అసలు క్రీస్తు ఎలా పుట్టారు, అసలు ఉద్దేశం ఏమిటి అనేది చరిత్రలో జరిగినది, అసలు ఎలా జరిగింది అనేది మీకు కళ్ళకు కట్టినట్టుగా ఒక స్కిట్ రూపంలో మీకు ప్రదర్శించబోతున్నారు. పిల్లలందరూ కూడా ఈ స్కిట్ కోసం చాలా కష్టపడ్డారు. దైవజనులు కూడా మన మధ్యలోకి వచ్చేసారు. మరి ఫాస్ట్ ఫాస్ట్గా మన యొక్క స్కిట్ అయిపోయిన వెంటనే మనం వాక్య భాగంలోకి వెళ్ళి వాక్యంలోకి వెళ్ళిపోదాం. మా దైవజనులు మనకంటే ఆయన అనుకున్న టైం కంటే ముందుగానే వచ్చేసారు సిద్ధపడి. కాబట్టి మనందరం కూడా రెడీగా ఉండాలని, క్రమశిక్షణ కలిగి ఉండాలని, ఈ యొక్క స్కిట్ని మనం అందరం చూసి అందులోంచి ఒక గొప్ప అర్థాన్ని మనం తెలుసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. Thank you. పిల్లలందరూ కూడా చక్కగా రావాలి.